ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 18/2/2024. అవ్యక్త మురళి రివైజ్ డేటు 31/12/1998. ధైర్యం ఆధారంతో స్వయాన్ని శ్రమ నుండి ముక్తులుగా సదా విజయీగా అనుభవం చేయండి. ఈరోజు నవయుగ రచయిత బాప్దాదా తమ అతి స్నేహి, సహయోగి మరియు సమీప పిల్లలకు కొత్త యుగము, కొత్త జీవితం యొక్క శుభాకాంక్షలను ఇచ్చేందుకు వచ్చారు. ప్రతి ఆత్మను శుభభావన, శుభకామన ద్వారా పరివర్తన చేయటంలో ఉత్సాహం ఉంచుకోండి. దీనితో పాటు ధైర్యం కూడా యథాశక్తిగా పిల్లల్లో ఉంది. ఇటువంటి ధైర్యవంతులైన పిల్లల ఒక సంకల్పానికి బాప్దాదా పదమాపదం రెట్ల సహయోగాన్ని తప్పక ఇస్తారు. ఈ యుగమే ధైర్యం ద్వారా ఎగిరే యుగం, వరదాని యుగం, పురుషోత్తమ యుగం. డైరెక్ట్ విధాత ద్వారా సర్వశక్తుల వారసత్వం సహజంగా లభించే యుగం. ఈ యుగం యొక్క గొప్పతనాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. ఏదైనా కార్యం ప్రారంభించినప్పుడు అది స్వపురుషార్థము కానీ విశ్వసేవ కానీ సదా ధైర్యము మరియు బాప్దాదా సహయోగము ద్వారా స్వపురుషార్థంలో, సేవలో సఫలత అయ్యే ఉంది అనే నిశ్చయం ఉండనే ఉంది. నా కర్మలు సఫలమవుతాయా లేదా అనే ప్రశ్న ఎప్పుడూ రాకూడదు. సఫలత బ్రాహ్మణుల జన్మసిద్ధ అధికారము. నిశ్చయ బుద్ధిగల పిల్లలు ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తారు. విజయ తిలకం మస్తకంపై మెరుస్తూ ఉంటుంది. కేవలం ధైర్యాన్ని గుర్తు చేసుకోండి. మీలోనే ధైర్యం ఇమిడి ఉంది. మీరు మాస్టర్ సర్వశక్తివంతులు. ప్రతి బిడ్డ కూడా ఎన్నోసార్లు విజయీగా అయ్యారని బాప్దాదాకు సంతోషం ఉంది, గర్వంగా ఉంది. నేను పాస్ అవుతానా, విజయం సాధిస్తానా అనే బలహీన సమాచారాన్ని ఎప్పుడూ బాబాకు వ్రాయకూడదు.
నిశ్చయం ఉంటే నష ఉంటుంది. నిశ్చయం యొక్క నషాలో ఉంటే పొరపాట్లు జరగవు, శ్రమ కూడా ఉండదు. బాప్దాదా చెప్తున్నారు, పిల్లలారా, కొత్త సంవత్సరంలో అందరికీ మిఠాయిలు పంచుతారు. అలాగే మీరు కూడా దిల్కుష్ మిఠాయిని పంచండి. వారి స్వభావము, సంస్కారం కారణంగా, ఏ సమస్య కారణంగా మీ స్నేహాన్ని స్వీకరించకపోతే మీరు నిరాశ చెందకండి. ఆజ్ఞాకారి అయి మీరు వారికి స్నేహాన్ని పంచారు. వారు కోపగించుకున్నారని చింతించకండి. వారు ఏదో సమస్యకు వశమై ఉన్నారని అర్థం చేసుకోండి. తండ్రి జతలో వెళ్లేందుకు ఎవరెడీగా ఉండాలి, ఎవర్ హ్యాపీగా కూడా ఉండాలి. ఎవ్వరు మీ సంబంధంలోకి వచ్చినా కానీ వారికి ఏదో ఒక బహుమతి ఇవ్వండి. ఖాళీ చేతులతో పంపించకండి. విశాల హృదయులై కొంతమందికి శక్తి, కొంతమందికి శ్రేష్ట వైబ్రేషన్సు, కొంతమందికి గుణాలను బహుమతిగా ఇవ్వండి. నోటి ద్వారా కాదు, మీ ముఖము ద్వారా అనుభవం చేయించండి. అందరికీ శుభభావన, శుభకామనల బహుమతిని ఇవ్వండి. వీరు మా సోదరి, సోదరుడు అనే అనుభవాన్ని కలిగించండి. చాలామంది పిల్లలు మేమిస్తున్నాము కానీ వాళ్ళు తీసుకోవటం లేదు, అశుభమైన మాటలు, అశుభమైన వైబ్రేషన్లే ఇస్తున్నారని అంటారు. అయితే మీరు విశ్వ పరివర్తకులు కనుక అందరినీ పరివర్తన చేయాలి. అన్నింటినీ పాజిటివ్లోకి పరివర్తన చేసుకోవాలి. మీరు అందరికీ శుభ భావనను ఇవ్వండి, నెగిటివ్ను పాజిటివ్లోకి పరివర్తన చేసుకోండి. అప్పుడు మీకు విశ్వ పరివర్తకులు అనే టైటిల్ వస్తుంది. మన నోటి ద్వారా ఆశీర్వాదాలు ఇచ్చే విధంగానే మాట్లాడాలి. ఒక్కొక్క మాట రత్నంలా ఉండాలి. మీరు స్వయం వజ్రతుల్యంగా అవుతున్నారు. మీ మాటలు కూడా రత్నాలలా ఉండాలి. సాధారణంగా వ్యర్థంగా ఉండరాదు. కొంతమంది పిల్లలు చిన్న చిన్న విషయాన్ని చాలా విస్తారం చేస్తారు. అప్పుడు సారం అనే బీజం కనిపించదు. అంతేకాక వ్యర్థం మాట్లాడటం వలన మాటలకున్న శక్తి తగ్గిపోతుంది. బుద్ధి కూడా బలహీనపడుతుంది. మంచి మాటలను వినటానికి సమయం లేదంటారు. స్వయం మాట్లాడినప్పుడు సమయాన్నే మరచిపోయి మాట్లాడతారు.
కావున సంకల్పాల ఖజానా, మాటల ఖజానా, శక్తుల ఖజానా, సమయం ఖజానా, గుణాల ఖజానా జమ చేసుకోండి. అన్నింటి ద్వారా ఎంత పొదుపు చేసుకున్నానో అని చూసుకుంటే శ్రమ పడే అవసరం ఉండదు. వ్యర్థము, నెగిటివ్ భావం నుండి దూరంగా ఉండాలి. దృఢత్వంలోనే సఫలత ఉంది. కనుక ఒక్క సెకండు అందరూ దృఢ సంకల్పంలో స్థితం కండి. వ్యర్థానికి, పాత వస్తువులకు, పాత విషయాలకు వీడ్కోలు ఇవ్వండి. వరదానము: టెన్షన్తో ఆందోళన చెంది ఉన్న దుఃఖీ ఆత్మలకు ధైర్యాన్నిచ్చి ముందుకు తీసుకెళ్లే మాస్టర్ దయాహృదయులు కండి. వర్తమాన సమయంలో చాలామంది ఆత్మలు ఆంతరికంలో టెన్షన్తో దుఃఖీలుగా ఉన్నారు. వారికి ముందుకు వెళ్ళే ధైర్యం లేదు. మీరు అటువంటి వారికి ధైర్యం ఇవ్వండి. ఎవరికైనా కాలు లేకపోతే చెక్కతో కాలు తయారు చేసిస్తే వారు నడవడం ప్రారంభిస్తారు. అలాగే మీరు కూడా వారికి ధైర్యం అనే కాలు ఇవ్వండి. ఎందుకంటే అజ్ఞాని పిల్లల ఆంతరిక స్థితి ఎలా ఉందో బాప్దాదా చూస్తున్నారు. బయటికైతే చాలా టిప్ టాప్గా కనిపిస్తారు, కానీ లోపల చాలా దుఃఖితులుగా ఉన్నారు. కనుక మాస్టర్ దయాహృదయులుగా కండి. స్లోగన్: నిరహంకారులు కండి, కోమలంగా కాదు. నిరహంకారతయే మహానత. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.